హలో సహోదరులారా, నేను చెప్పింది చాలా జాగ్రత్తగా వినండి. అది అందులో చాలా ఒక నీతి నీతి కథ లాంటిది. అయితే ఒక ఆయన భూమి పండించుకోవడం కోసం ఒక ఆయనకి ఇచ్చారు. అంటే కొంత భూమి పాలుకి ఇవ్వడం అంటారు. పండించిన తర్వాత ఒక మూడు వాటాలు వాళ్ళు తిన్నా ఒక వాటా ఓనర్కి చెల్లించాలి. అలాగా అవి వేరే దేశంలో ఓనర్ ఉన్నారు. ఈ పండిస్తూ ఆయనకి ఇచ్చేవాడు ఎప్పుడు కూడాను. ఇచ్చి ఇచ్చి ఏమైందంటే కొద్ది రోజులు పోయాక ఆ భూమి పంటని ఇవ్వడం మానేశాడు. అప్పుడు ఆ ఒక ఓనర్ ఏం చేశారంటే ఒక పనివాడిని పంపించాడు. నీవు ఇందులో ఏదైనా వాటా ఇచ్చేవాడు అసలు ఓనర్కి నువ్వు ఇవ్వలేదు, పండించుకునే ఏకం తీసుకుంటున్నావని. అంటే మరి ఎలా ఇవ్వాలి కదా. అప్పుడు వా పనివాడిని కొట్టారు. అప్పుడు ఓనర్, అసలైన ఓనరు తన కుమారుణ్ణి పంపించాడు. ఆయన్ని కూడా కొట్టాడు. కొట్టి చంపారు. అప్పుడు తరువాత ఒరిజినల్ ఓనరు డాక్యుమెంట్ పట్టుకొని ఒరిజినల్ ఓనర్ వచ్చాడు. వచ్చేసి ఏం చేశాడంటే రూల్ ప్రకారంగా డాక్యుమెంట్ చూపించి మొత్తం అందరి అందరిని అగ్నితో కాల్చి పారేశాడు. ఒక్కడి మిగలకుండా తన భూమి అతను తీసుకున్నాడు. అంటే లీగల్ ప్రకారంగాను మొత్తం తీసుకొని వాడు పాకలన్నీ తగలబెట్టించేస్తే అందులో ఉన్నోళ్ళు ఎవరు లేకుండా బయటకు పోయారు. అసలు ఓనర్కి అది వెళ్ళిపోయింది. కారణం ఏంటంటే ఇక్కడ యేసుప్రభు చెప్పిన ఇది ఒక నీతి కథ. ఫస్ట్ పని వాళ్ళు పంపించారు, చంపేశాడు. కొడుకునే పంపించాడు, చంపేశాడు. తరువాత అసలైన వాడు వచ్చి శిక్ష విధించాడు అగ్నిమంటలతోనే. మిగిలిన మిగిలిన సచిన చచ్చారు. అయితే ఇక్కడ ఏంటంటే అసలు అసలు భూమి అతనికి వెళ్ళింది లీగల్ ప్రకారంగా, ఆయనదే కాబట్టి. ఇలాగా యేసు ప్రభు దేవుడు ఎవరనేది తెలియాలి గనుక ఈ భూమి సృష్టింపబడిన నుంచి కూడాను ఎన్నెన్నో గొడవలు, ఎన్నో యుద్ధాలు ఎన్నెన్నో జరుగుతూనే ఉన్నాయి. అసలేం దేవునిది ఒక ఒక లైన్ అనేది ఉంది, దాన్ని తప్పిపోతారు మనిషి. ఎక్కడెక్కడ తప్పిపోయారంటే షార్ట్ కట్లు చెప్పాలంటేనే ఈ ఒక భూమి ఎలాగైతే ఇస్తే వాళ్ళకి చంపడం జరిగి అసలైన వానరు వస్తే ఎప్పుడైనా అగ్ని ప్రమాదం అయింది, నీతి నీతే కదా గెలుస్తుంది. అలాగే ఫస్ట్ యోసేపు ఐగుప్తు దేశంలో ఉండేవాడు. అక్కడ ఆయన ఉండేటప్పుడు ఐగుప్తులకి యాపీగాన ఉండేది. ఐ ఐగుప్తులు ఈయన దేవుణ్ణి నమ్మినవాడుగా కళ్ళకర్థాలు చెప్పిన యోసేపు గారు. ఆయన అయిపోయిన తర్వాత ఆ దేశంలో ఇంకొక రాజు వచ్చాడు. అన్యులు, దేవుని తెలియని వాళ్ళు.
ఇంకా ఆయన కూడా కొన్ని ఇబ్బందులు పెట్టి అన్ని చేసి చాలామంది ఇబ్బంది పెట్టేస్తున్నాడు. అప్పుడు దేవుడు ఏర్పాటు మోషే గారిని పంపించారు. తర్వాత మోషే గారు అప్పుడు అక్కడ వాళ్ళు ఇలాగ హారోను మోసేయ అందరూ కూడా, హారోను అన్నయ్య, మోసే మోసే అనేవాడు నెత్తివాడు, కానీ నాయకుడు మోసే. హారోన్ అనేవాడు ఆయన ప్రవక్త, ఆయన మాట్లాడగలరు. సరే, అక్కడ వాళ్ళు భయపడాలి, ఫరో హృదయాన్ని కఠినపరిచారు దేవుడే. ఎందుకంటే అది చూసి జనాలు మార్పులు మారాలి కాబట్టి కొన్ని వింతలు. అక్కడ హారోన్ గారు మోసే గారికి సహాయం పంపించారు. నువ్వు మాట్లాడలేవు కనుక, నచ్చుతుంది కనుక ఇదిగో నీ అన్న వస్తాడని. హారోన్ అంటే లేవి గోత్రం వాళ్ళు. హారోన్ కర్ర సిగిరించింది అంటారు. ఆ లేవి గోత్రంలోనే యేసు ప్రభు పుట్టాడు. అంటే ఈ లేవి గోత్రం యాకో యోసేపు తన పిల్లలు అందరూ యాకోబు కొడుకులు పన్నెండు గోత్రాల్లో యోసేపు తనకు వంశం వీళ్ళు యోసేపు అన్నదమ్ముడే. లేవి గోత్రం ఉంది యాకోబు కొడుకుల్లో, ఆ లేవి గోత్రమే వీళ్ళు. ఆ లేవి గోత్రం ఎందుకంటే వాళ్ళు దేవుని ఒక సేవకులు వాళ్ళు. సరే, ఇది పక్కన పెడతాం. అప్పుడు మోసే గారు కూడాను అక్కడికి వెళ్ళి ఆరోన్లు వెళ్ళి అక్కడ జనాలకి దేవుని శక్తితో కొన్ని కార్యక్రమం చేసేవాళ్ళు. వాళ్ళు ఏం చేశారంటే మాంత్రికులు వాళ్ళు కూడా మా దేవుడు మా దేవుడు అని ఒక కర్ర పడేసి పాములు తయారు చేశారు. అప్పుడు మోసే ఆరోనుకి కర్ర కూడా ఒకటి ఇసిరా అక్కడ ఇసరగాని ఇది కూడా పాము అయిపోయింది హారోను తలగా. అప్పుడు ఆ పాములన్నింటిలో దేవుని తల పవరగల పాము తినేసింది. అప్పుడు వాళ్ళు వీళ్ళు పేర్లు తయారు చేశారు ఊరంతా కప్పలు అవన్నీ నిన్ను ఎక్కడికెక్కడ ఏ ఒక ఇంట్లోనే ఎక్కడ చూసినా కప్పలే. అప్పుడు బతిమాలు కొన్నారు, నీ దేవుని శక్తినయ్యని కప్పలు తగ్గించాడు. ఈ ఒక మోసే గారు చెప్తే ఆరోను గారు చేసేవాళ్ళు. అలాగే నీటిని కొట్టాడు, కొడితే రక్తంగా మారిపోయింది. అలా నమ్మిన బొమ్మల్లో కూడాను రక్తంగా మారింది. అయితే ఇక్కడ కొన్ని వాళ్ళు కూడా మాంత్రికులు కొన్ని చేసేవాళ్ళు, కొన్ని చేయలేకపోయేవాళ్ళు. అలాగే ప్రతి ఒక్క మిడతల దండుని సృష్టించారు, వాళ్ళు కూడా పేర్లు సృష్టించారు. కానీ వాళ్ళ పేర్లు సృష్టించిన వీళ్ళు కొన్ని చేయలేకపోయారు. వాళ్ళు వీళ్ళు దేవుని నమ్మిన వాళ్ళు చేసేవాళ్ళు. లాస్ట్కి సార్లే మనిషి ఫరో గారు నమస్కారం పెట్టిన తర్వాత మోసే గారికి ఇశ్రాయేలు జనాలు పంపిస్తే అప్పుడే ఎర్ర సైన్యం పై విడుదలయ్యి అందులో నుంచి నడుచుకొని వచ్చేసారు. అప్పుడు దేవుడు వాళ్ళు పరో నడుస్తుండ పరో జనాలు కూడా వచ్చేసారు ఇలా చంపేదిమని వచ్చేసి వీళ్ళు వెనకత్తలు పరిగెట్టారు గుర్రాలతోని. అప్పుడు మధ్యలోకి రాగానే దేవుడు సముద్రాన్ని మూసేశాడు. అప్పుడు గుర్రాలు చక్రాలు అన్నీ మొత్తం మునిగి చచ్చారు వాళ్ళు. అప్పుడు ఈ వీళ్ళకి దేవుడు ఎంత సహాయం చేశాడో తెలుసండి, రాత్రి అగ్నిస్తంభమునని ఇచ్చాడు వెలుగు కోసం, పొగల అది వెలుగు వెలుగు రావడానికి ఒక స్తంభాన్ని ఇచ్చాడు. పగట స్తంభం మాట ఇచ్చాడు, వెలుగు స్తంభం. అది రాత్రి అగ్ని స్తంభం, ఇది పొగట స్తంభం. ఒక స్తంభం అని రెండు ఉన్నాయి. ఈ వెలుగునిచ్చిట్టు ఈ ఒక పగల వీళ్ళకి సా నీడనిచ్చి మేఘస్తంభం పొగడ, రాత్రిని అగ్ని స్తంభం. ఇలా నడుచుకుంటూ వెళ్ళి తినడానికి ఏం లేనప్పుడు పూరీళ్ళు, కొన్ని మధ్యాహ్నం పూట భోజనాలు. అలాగే మన్నా కూడా కురిపించాడు దేవుడే. అప్పుడు ఈ జనాలు, ఇశ్రాయేలు జనాలు విడిపించుకొచ్చాడు ఈ నాయకుడు అన్నాడు. అప్పుడు తర్వాత ఈ నాయకుడు అయిపోయిన తర్వాత అప్పుడు ఆ మోషే గారికి చెప్తారు, పదాజ్ఞ తెచ్చిన మోషే గారే మోషే గారికి చెప్తారు, ఈ నీకన్నా గొప్ప ప్రవక్త రాబోతున్నాడు అని. ఆయనే యేసు ప్రభు. ఆ లేవి గోత్రంలోనే దేవుని సేవకుల్లోనే ఆయన పుట్టాడు అంతే. అప్పుడు ఆయన్ని వాళ్ళే చంపేశారు. ఆయన యేసు ప్రభు సమాధి నుంచి లేచి చనిపోయి లేపి గుడ్డు వాళ్ళ కళ్ళు ఇచ్చి అన్ని ఇచ్చి యేసు ప్రభు అందుకు ప్రపంచం అంతా క్రీస్తుని నమ్ముతారు. ఆయన కొత్త కొత్త గొప్ప ప్రవక్త, ఈ నీకన్నా గొప్ప ప్రవక్త వస్తాడు అని చెప్పారు. ఆ ప్రవక్త లేవి గోత్రంలోనే ఆయన పుట్టుకొచ్చేసాడు. యోధా గోత్రం లేవీలోనే, అది యోధా గోత్రం అని ఒకటి ఉంది, అందులో ఈ యేసు ప్రభు పుట్టారు. సరే, పుట్టిన తర్వాత ఈ ప్రజలందరూ క్రిస్టియన్ ప్రపంచం అంతా అయిపోయింది. ఎందుకంటే ఆయన పవర్ఫుల్ దేవుడు. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే యేసుప్రభు చెప్పిన స్టోరీ ఇది. ఏం చెప్పారు యేసుప్రభు? ఒకటికి భూమి ఇచ్చాడు. ఆ భూమి నాయదనాన్ని కొద్ది పంట ఒకటి పూర్తి తీసేసుకొని తన పని వాళ్ళు పంపించి చంపించాడు, కొడుకుని పంపించి చంపించాడు, అసలు వారి రోజు మొత్తం తగలబెట్టేశాడు. అలాగే ఈ భూమి మీద ఈ దేవుడు అది దేవుడు గెలుపు లాస్ట్ దేవునిదే, దేవుడిదే అసలైన గెలుపు. దేవుని అగ్ని గుండ గంధకములతో భూమి అంతా నాశనం అయిపోయింది లాస్ట్లోన. ఎవరైతే యేసుప్రభు వచ్చేటప్పుడు ఎవరైతే పరిశుద్ధ ఆత్మతో ఉన్నారో, శక్తితో ఉన్నారో వాళ్ళంతా పరలోకానికి, ఇది సేమ్ సువార్త అనమాట. ఇది పరలోకానికి వెళ్తారు. లేని వాళ్ళు మట్టిలో కలిసిపోతారు. దాని అర్థం అది. దేవుని శక్తే గెలుస్తుంది, దెయ్యాల శక్తి వాడిపోద్ది. అది అసలైనది ఇది. కాబట్టి మనం యేసుప్రభుని యందు, అందుకే క్రిస్టియన్ అంటారు, యేసుప్రభుని నమ్మి ఎదురు చూస్తాను చాలామంది యేసుప్రభు వస్తారని విశ్వాసులు. అది ఇది తప్పనిసరిగా జరుగుతుంది. Thank you.